గోత్రస్య సదాశివగోత్రోద్భవస్య సుధాకర్నామధేయస్య చాముండేశ్వరీనామ్న్యాः లోకేశ్ నామధేయస్య అచ్యుతగోత్రోద్భవస్య సందీప్ నామధేయస్య హరితానామ్న్యాः సహకుటుంబానాం విజయవీర్యాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
గడివిరాయలు.
గడిరాయలగోత్రోద్భవస్య వెంకటేగౌడు నామధేయస్య సహకుటుంబానాం విజయవీర్యాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం సదాశివ కుటుంబానాం విజయవీర్యాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం మరిగోత్రోద్భవస్య కృష్ణారెడ్డి నామధేయస్య కుటుంబానాం పులిగోత్రోద్భవస్య రెడ్డపరెడ్డి నామధేయస్య కుటుంబానాం ఆరిగోత్రోద్భవస్య యోగానందరెడ్డి నామధేయస్య అమరావతి నామ్న్యాः. విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో ప్రచోదయాత్. హిరణ్యపాత్రం మదోః పూర్ణం దదాతి. మధువ్యోధానేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి. శ్రీ వల్లీ దేవసేనా సమేత.
ఏమంటారు కొలకర్రలు.
సరే అమ్మా, అదే రాజకీయంలో చలక దాన్ని అంటారు, లాజిక్ అంటారు. మనము అది చేయడం లే.
వాళ్ళ కాదు కాబట్టి అందుకే.
అదే మనకు తెలియదు కాబట్టి మనం. కొంచెం రా, కొంచెం రా.
నమస్తే అమ్మా. ఫ్యాన్ గుర్తు ఓటు వేయాలా జగన్ అన్నకి.
మన గుర్తు తెలుసు కదా.
వస్తాం కదమ్మా, ఫ్యాన్.
కాదు, వేస్తాం అంటాం.
వస్తామా?
అన్నీ చేస్తాం.
బాబు, ఉండు.
రానా.
వైఎస్ఆర్కి ఏమ్మా?
ఫ్యాన్ గుర్తుకు ఓటు తప్పకుండా వెళ్ళమ్మా.
రెండు ఓట్లు.
ఫ్యాన్ గుర్తు ఓటు వేయాల.
జగన్, జగన్ పార్టీ ఇది.
మీరు అడ్డంగా వస్తే
వాడాడున్నాడా?
జగన్ అన్నకి వస్తామా? ఫ్యాన్ గుర్తు ఓటు వేయాలా?
ప్రసాద్, రాండి బా.
బా, నమస్తే బా.
ఊరోళ్ళు ఉంటే కదా.
రెండు ఓట్లు, రెండు ఫ్యాన్ గుర్తు చేయాల.
మీకు ఐజీలకి బాగా సరిపోయిందా?
మా ఫ్యాన్ గుర్తు కోళ్ళు మా ఓటు. రెండు ఓట్లు వస్తాయి, రెండు ఫ్యాన్ గుర్తు.
జై జగన్.
జై జగన్.
జై జగన్.
జై జగన్. ముందరకు వచ్చేయ్.
జై జై జగన్.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
ఫ్యాన్ గుర్తుకే.
మన ఓటు.
ఫ్యాన్ గుర్తుకే.
మన ఓటు.
వెంకటేగౌడ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
వెంకటేగౌడ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై జగన్.
జై జగన్.
జై జగన్.
జై జగన్. జై జగన్.
రెండు ఓట్లు ఫ్యాన్‌కి వేయాలమ్మా. మనం పెట్టిన పథకాలన్నీ రావాలంటే జగన్మోహన్ రెడ్డికి ఓటేయాల.
రెండు ఉంటాయినా, రెండు.
చంద్రబాబు
సుశీలమ్మ, ముందుకు రా, వెనక్కి పొడిస్తే ఎట్లా? ఆడోళ్ళు ముందుండాలంటే. చెప్పినా.
చెప్పిండే పథకాలన్నీ రావాలంటే జగన్మోహన్ రెడ్డికి ఓటేయాల. చంద్రబాబు నాయుడు ఎన్నో చెప్తాడు, ఏమి చేయడు.
కానీ ఏది
ఇంకా ఎక్కువ వస్తాయి పథకాలు. ఈసారి గెలిపి.
చెప్పినవి చెప్పినట్లు చేసేది మన జగన్మోహన్ రెడ్డి. అన్నీ రావాలంటే తెలియదు ఏం లేదు నీకు.
అమ్మలేదా?
వస్తానమ్మా.
లేదా? ఎంపీకి, ఎమ్మెల్యేకి రెండు ఓట్లు, రెండు ఓట్లు వేయాలి. అన్న, అన్న లేడా?
అవునా, సరే, సరే, సరే.
రెండు ఓట్లు, ఒక మనిషి రెండు ఓట్లు వేయాల. రెండు ఓట్లు ఫ్యాన్‌కి వేయాలి.
ఇంట్లో వాళ్ళు కూడా అందరికి చెప్పండి.
అదే.
క్లాస్మేట్.
ఫ్యాన్ గుర్తుకే ఓటేయాలా? రెండు ఓట్లు ఉన్నాయి, రెండు ఫ్యాన్కే వేయండి.
వాడు ఏడ పోడు మనవాడే.
జై జగన్. వద్దానా?
అందరికీ నమస్కారం. పలమనేరు మున్సిపాలిటీ దీంట్లో 12వ వార్డులో ప్రచారానికి వచ్చినాము. మన ఎమ్మెల్యే వెంకటేగౌడ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి రెండు రెండు ఓట్లు ఉంటాయి. అది ఫ్యాన్ గుర్తుకే వేయాలని కోరుకుంటాను.
అందరికీ నమస్కారం. ఈరోజు పలమనేరు పట్టణంలో 12వ వార్డు, 18వ వార్డులో ఈరోజు ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించడం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన స్థానిక నాయకత్వము, టిఎస్ అగ్రహారం గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఒక సుడిగాలి పర్యటన చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు అలుపెరగని ధీరుడిలాగా ఈవేళ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రానికి జగనన్న అయితేనే ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో ఉన్న సంక్షేమ పథకాలన్నీ కూడా కొనసాగుతాయి. ప్రతిపక్ష పార్టీలు ఎప్పుడెప్పుడు సంక్షేమ పథకాలన్నీ రద్దు చేస్తామనే ఆతృత ఎదురు చూస్తూ ఉన్నారు. కరోనా కష్టకాలంలో కూడా 2 ఏళ్ల పాటు సంక్షేమ పథకాలు అందించిన జగన్మోహన్ రెడ్డి గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని పరిపాలించగలడు, ఆయనైతేనే ఈ ప్రజల కష్టాలని తీర్చగలడనే ఉద్దేశంతో గతంలో కూడా జగనన్నని ముఖ్యమంత్రి చేయడం ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయనకి మద్దతుగా ఏకీభావం భావంతో అందరూ కూడా ఆయన ముఖ్యమంత్రి చేయడం మీకు అందరూ కూడా తెలుసు. ఈరోజు ఇటువంటి కరోనా కష్టకాలంలో కూడా ఇన్ని సంక్షేమ పథకాలు అందించిన ముఖ్యమంత్రిని ఈ ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, ఈ భారతదేశంలో కూడా ఇటువంటి సంక్షేమ పథకాలు అందించిన ముఖ్యమంత్రి ఎవరైతే లేరు. కాబట్టి ప్రజలందరూ కూడా మళ్ళీ ఒకసారి ఆలోచన చేయండి. మళ్ళా ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా కొనసాగాలంటే జగనన్నని మళ్ళీ మనం ముఖ్యమంత్రిని చేసుకోవాలి. ఈ పథకాలన్నీ కొనసాగించుకొని మనమందరూ కూడా పిల్ల పాపలు, పెద్దలు, రైతులు, విద్యార్థులు, మహిళలు ప్రతి ఒక్కరు కూడా సుభిక్షంగా ఉండాలంటే జగనన్నే ముఖ్యమంత్రి కావాలి. మీకు ప్రతి ఒక్కరికి కూడా 2 ఓట్లు ఉంటాయి. ఒకటి ఎమ్మెల్యే గారి వెంకటేగౌడ గారికి, ఇంకొకటి రెడ్డప్ప గారికి, ఎంపీ గారికి ఓటేసి వాళ్ళందరినీ కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పేరు పేరున ప్రతి ఒక్కరిని కూడా ప్రజలందరినీ కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జై జగన్.
అందరికీ నమస్కారం. ఈరోజు పలమనేరు మున్సిపాలిటీ 12వ వార్డు పిఎస్ అగ్రహారం నందు పలమనేరు మునిసిపల్ చైర్మన్ చాముండేశ్వరి గారి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం ప్రారంభించడం జరిగింది. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి గుడిలో పూజలు చేసి అగ్రహారంలో ప్రచారం ప్రారంభించాము.
మే 13వ తారీఖు జరగబోవు అసెంబ్లీ ఎన్నికల్లో పలమనేరు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్ వెంకటేగౌడ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని, అలాగే ఎంపీ అభ్యర్థి ఎన్ రెడ్డప్ప గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని ఈ అగ్రహారం నందు నాంది పలికాము. ఎందుకంటే సుబ్రహ్మణ్యం స్వామి గారి ఆశీస్సులతో వాళ్ళిద్దరూ గెలుపొంది రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అగ్రహారం గ్రామస్తులు ఎవరు వైపు మొగ్గు చూపుతారో వాళ్ళు తప్పకుండా ముఖ్యమంత్రి అవుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, భారీ మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వెంకటేగౌడ గారిని మళ్ళా ఎమ్మెల్యేగా గెలిపించి ఆయన్ని మంత్రి పదవి ఆశించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై జగన్.
జై జగన్. జై జగన్. జై జగన్. జై జగన్. ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే. వెంకటేగౌడ గారి నాయకత్వం, వెంకటేగౌడ గారి నాయకత్వం, వెంకటేగౌడ గారి నాయకత్వం. జై.
బాబు, బాబు, బాబు.
రెండు ఫ్యాన్కే వేయండి.
బాబు, కింద కెమెరా పెట్టమ్మా.
కింద పెట్టుకోండి.
కా.
ఈడ ఉన్నాం రానా, ట్యాంక్ కాడ.
ఏమ్మా, కంగ్రాచులేషన్స్.
చెప్పాలా, నువ్వు చెప్పు బాబా. చెప్పు. అదే వాణి విద్యాశ్రమంలో స్కూల్ పేరు ఉంది చెప్పు.
నీ పేరు, స్కూల్ పేరు, స్కూల్ పేరు చెప్పు.
అది నువ్వు నైటే ప్రిపేర్ చేసిండు.
విద్యాశ్రమం స్కూల్లో ఫస్ట్ వచ్చిందండి, 536 వచ్చిందండి, ఫస్ట్ వచ్చింది.